హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ పండగ ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి. మేము ఎలా జరుపుకున్నామో మా వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇదైతే దీపావళికి వచ్చే ముందు రోజు ధనత్రయోదశి కదా, ధనత్రయోదశి ముందు రోజు నేనైతే ఇలా సింపుల్గా అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. లక్ష్మికి ఇష్టమైంది ఉప్పు దీపం కాబట్టి ఉప్పుతో అయితే దీపారాధన అయితే చేశాను, అమ్మవారికి ఇష్టమైంది కాబట్టి. మీరు కూడా ఎలా చేసుకున్నారో కమెంట్ అయితే చేయండి. నేనైతే సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాను. ఇదైతే దీపావళి రోజు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లెగిసాను. లెగిసిన తర్వాత ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట అందరికీ. ఇంకొచ్చేసరికి డ్రై ఫ్రూట్ లడ్డూలను డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే చేశాను ఫ్రెండ్స్ మా పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు డ్రై ఫ్రూట్స్ పెడుతుంటే తినట్లేదు, కానీ పిల్లలకి పెద్దలకి చాలా మంచిది కదా డ్రై ఫ్రూట్స్. ఎవరైనా తింటే చాలా మంచిది, హెల్తీ. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసి డేట్స్తోనే చుట్టాను నేను. ఏ బెల్లం వేయలేదు, షుగర్ కూడా వేయలేదు ఫ్రెండ్స్. ఓన్లీ డేట్స్ ఉంటాయి కదా, డేట్స్తోనే లడ్డు చుట్టాను అనమాట. పిల్లలకి రోజుకొకటి పెడతాము అన్నట్టుగా. ఇది కూడా పౌడర్ అయితే చేశాను. ఏంటంటే ఆల్ ఐటమ్స్ జీడిపప్పు, బాదం, పిస్తా పప్పు, పుచ్చగింజలు, పంకిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, నువ్వులు, సోంపు, పటికి బెల్లం వేసేసి రోస్ట్ చేసేసి పౌడర్ చేసి మార్నింగ్ లెగ్గానే పిల్లలకి ఒక స్పూన్ కలిపేసి ఇవ్వడమే. ఏంటంటే స్వీట్ కూడా ఉంటుంది ఇందులో, ఎందుకంటే పటికి బెల్లం యూజ్ చేసాం కాబట్టి అందులో స్వీట్ కూడా ఉంటుంది అనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేయడం, కానీ బాగానే వచ్చింది. ఇంకా మా పిల్లలకైతే డైలీ పాల గ్లాస్లో కలిపి మిక్స్ చేసి పట్టించాలి మార్నింగ్ టైంలో. ఇంకా మా బాబుకి అయితే పట్టిద్దాం అనుకుంటున్నాము ఈ రోజు నుంచి. పట్టించాలి, తాగుతా అనేసి అన్నాడు. మామూలుగా ఒక స్పూన్ పెట్టేద్దాం నోట్లో అన్నట్టుగా చేస్తే వద్దు పాల్లోనే మిక్స్ చేసి తాగుతా అన్నాడు. సరే అనేసి పాల్లో అయితే కలిపి ఇస్తామన్నమాట. నేనైతే దీపావళి ముందు రోజే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇచ్చాను మా బాబుకి, తాగాడు, పర్లేదు బాగానే ఉంది. వద్దు వద్దు అనేసి అంటున్నాడు, చూడాలి ముందు ముందు దీపావళికి కాబట్టి. ఇంకా నేనైతే గోధుమ పాయసమే చేస్తాను. ప్రతి ఇయర్ కూడా నేను ఏ విధంగా పాటిస్తానో ఆ విధంగా పాటిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే గోధుమ పాయసం అయితే చేస్తాను. ఇంకా అలాగే గోధుమలు నానబెట్టుకుని నైట్ మార్నింగ్ లెగ్గానే నానబెట్టాను, నైట్ నానబెట్టలేదండి. మార్నింగ్ లెగ్గానే నానబెట్టి ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి కుక్కర్లో విజిల్స్ అలా చేసేసుకొని ఇంకా అలా అయితే గోధుమ పాయసం అయితే చేసుకున్నాను. ఇవన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అప్పటికప్పుడు అయితే కుదరదు. ఇంకా మా పిల్లలతో అనుకున్న టైం అయితే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఈ 5 లోపు చేద్దాం అనుకుంటే 6 అయిపోద్ది, 7 అయిపోద్ది. ఇంకా అందుకే నేను ఆ వాళ్ళతో ఏం గుర్తుంటుందో ఏం మర్చిపోతున్నానో కూడా నాకు తెలియట్లేదు అనేసి నేనైతే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను.
ఇల్లన్నీ క్లీన్ చేసి మాప్ పెట్టాను, అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. అయినా మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారనమాట. ఇంకా అలాగే ఇవన్నీ కూడా ఎలా పడితే అలా అయితే పడేశారు. ఇంకా మళ్ళీ నేను ఆఫ్టర్నూన్ టైం మళ్ళీ క్లీన్ చేయాలి. ఓన్లీ మార్నింగ్ అయితే ఇంకా ఇవన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను. ఈ గుమ్మాలకు కూడా అన్నీ కూడా పసుపు కుంకుమ అన్నీ అయితే రాసుకున్నాను, ముగ్గులు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ దీపాలు పెడతానో అక్కడ కూడా నేను పసుపు కుంకుమ ముగ్గు చిన్నగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే కుదరదు, ఇలాగే మర్చిపోతానేమో, ఇంకా టైం అయిపోతుంది, అలాగ ఊరికే టైం అయిపోద్ది కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా నేను ముందే ఇంకా మార్నింగ్ లెగ్గానే పూజ అయితే చేసుకుని ఇంక ఇవన్నీ అయితే చేసేసుకున్నాను. అన్నీ కూడా దీపారాధనకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఈ గోధుమలు కూడా ఇంకా ఒకటొకటి ఒకటొకటి అన్నీ అయితే చేసేసాను ఫ్రెండ్స్. నేనైతే చేద్దాము చేద్దాము అనుకుంటే కుదరదు, పిల్లలతో లేట్ అయిపోద్ది కాబట్టి నేను అన్నీ ముందే ప్రిపేర్ చేసుకుని ఉన్నాను. ఇల్లు ఎన్నిసార్లు క్లీన్ చేశానంటే 5 టైమ్స్ అన్నా క్లీన్ చేసి ఉంటాను, 2 టైమ్స్ అన్నా మాప్ పెట్టుంటాను ఫ్రెండ్స్. ఓన్లీ హాలు కిచెను. ఇంక ఇవన్నీ అయితే ఇలాగైతే సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఏమిటంటే ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి ఇంకా వెంటనే వెలిగించేసుకోవచ్చు కదా. ఇది వచ్చేసరికి ఈవినింగ్ టిఫిన్ అనేసి అని పప్పు అయితే వేసాను గ్రైండర్లో. ఇంకా తీసి దేవుడికి కూడా పెడతానులేండి గారెలు అనేసి వేసాను. ఇంక ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు అయితే గారెలు వేయడం అయితే అస్సలు రాదు, కానీ మొన్న వరలక్ష్మి వ్రతానికి వేసాను, కొంచెం ట్రై చేసా. సరే ఇంక ఇప్పుడు కూడా వేద్దాం అనేసి వేసాను. ఎలా వస్తుందో ఏంటో తెలీదు. ఇంకా గోధుమ పాయసం అయితే చేసుకున్నాను. ఇలా సింపుల్గా గారెలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. వడపప్పు పానకము చలివిడి అన్నది నేను ఏ పండగ కూడా ప్రతి పండగకి కంపల్సరీగా పెడతాను. ఇంక ఇప్పుడు కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి తాంబూలం అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇంకా సిద్ధం చేసుకుని ఇలాగ ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే పాలకైతే వెళ్ళారు. ఇంకా ఆయన వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నేనైతే శారీ అయితే కట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మా పాప నేను అయితే స్నానం చేసాము. ఇంకా మా బాబు మా హస్బెండ్ అయితే ఇంకా చేయలేదు ఈవినింగ్ టైం వచ్చేసరికి, ఇంకా చేస్తారు. పాలు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంక వెళ్ళొచ్చిన తర్వాత ఇంగోండి చాలా బాగా వచ్చాయి. ఇంగోండి మా పూజ మేమైతే సింపుల్గా నేనైతే ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఇంగోండి మా లక్ష్మీదేవి ఇలా దేవుళ్ళని అయితే సిద్ధం చేసుకున్నాను. దీపారాధన అయితే చేసుకుని 3 రకాల ఫ్రూట్స్, సలవిడి, వడపప్పు, పానకము, గోధుమ పాయసము, గారెలు పెట్టాను. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలు కూడా పచ్చిపాలు ఉంటాయి కదా, ఆ పాలు పచ్చిపాలు పెట్టలేదండి, కాచి చల్లార్చిన పాలు అయితే పెట్టాను అనమాట. బెల్లం వేసి అలా పెట్టొచ్చు, మంచిది, అమ్మవారికి ఇష్టం ఎంతైనా. ఇంకా నేనైతే ఇలా అయితే చేసుకున్నాను. ఏదో ఒకటి వేసుకోవాలి కాబట్టి టవల్ అయితే అలా వేసుకున్నాను అనమాట భుజం మీద.
మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా క్రాకర్స్ విషయంకి వచ్చేసరికి నేనైతే బయటకు వెళ్ళలేదు, ఎందుకంటే మా పాప సౌండ్కి చాలా అంటే చాలా భయపడిపోతుంది. అయితే వద్దు అన్నట్టుగానే అసలు బయటకు వెళ్తుంటే ఏడ్చేస్తుంది. ఇంకా నేనైతే పూజ అయితే చేసి కామ్గా లోపలైతే ఉన్నామన్నమాట. నా శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందా లేదా, నేను ఎలా రెడీ అయ్యాను అన్నది. మా ఇంట్లో పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఇంకా గుడిలో అయితే నమస్కరించేసుకున్నాను. ఇంకొచ్చేసరికి బయట దీపాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇంకా అన్నీ అయితే వెలిగించాలన్నమాట. ఇంకా నేనైతే నమస్కరించుకున్నాను. మా హస్బెండ్ కూడా ఇంకా దండం పెట్టుకుని, మా హస్బెండ్ వెలిగించాక నేను వెలిగిద్దామనేసి వెయిట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయన వెలిగించమంటే ఆయన ఇంకా అమ్మవారికి నమస్కరించుకుని ఆయన కూడా వెలిగిస్తా అన్నారు. ఇంకా ఎన్ని దీపాలు అంటే మొత్తం కౌంట్ 16 దీపాలు ఎన్నో వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా పెట్టాలి కదా బయట గుమ్మాల దగ్గర, గోడల మీద అవన్నీ కూడా. ఇంకా కొన్ని అయితే మా హస్బెండ్ వెలిగించిన తర్వాత నేనైతే వెలిగిస్తాను. ఇంకా మా బాబు, మా హస్బెండ్, నేను మేము ముగ్గురం అయితే వెలిగించామన్నమాట. ఇంకా మా పాప వచ్చేసరికి చిన్న పాపే కాబట్టి తనైతే వెలిగించలేదు. మా బాబు అయితే నేను వెలిగిస్తాను, నేను వెలిగిస్తా అనేసి అంటున్నాడు. సరే అయితే వెలిగించమంటే వెలిగించాడనమాట. ఇంకా నేనైతే గోధుమ పాయసం అయితే సింపుల్గా అయితే అలా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ కూడా దీపావళికి గోధుమ పాయసమే చేస్తాను, ఎందుకంటే గోధుమలు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. దీపం కూడా నేను గోధుమల మీదే పెడతాను ఎప్పుడు కూడా. ఇంక ఇయర్ కూడా అలాగే పెట్టుకున్నాను, ప్రతి సంవత్సరం కూడా అలాగే పెట్టుకుంటాను ఇంకా అమ్మవారి కటాక్షం కోసం.
Hi friends.
ఇంకా మా హస్బెండ్ అయితే వెలిగిస్తున్నారనమాట.
మా బాబు హ్యాపీ Deepavali అని చెప్పు.
ఇంకా మా హస్బెండ్ వెలిగించిన తర్వాత నేను కూడా వెలిగించాలి. ఇంకా మా బాబు కూడా కొన్ని వెలిగిస్తా అంటున్నారు. ఇంకా ఆయన వెలిగించాక నేను వెలిగించాలి. ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యామన్నమాట.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
ఎలా రెడీ అయ్యామో ఏంటో మా ఫ్యామిలీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్. నేను ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే వెలిగిస్తున్నాడు.
మా హస్బెండ్ అయితే కుర్తా పెట్టుకోమన్నాను, దీపావళికి ఫెస్టివల్స్ అప్పుడు బాగుంటుంది కదా, ఇంకా ఇలా కుర్తా అయితే పెట్టుకోమన్నా అనమాట. పెట్టుకున్నారు. మా బాబుకి కూడా పెట్టాను ఫ్రెండ్స్. పెడితే ఏంటో ఇంకా రాలేదు ఆర్డర్ అనేది. ఇంకా మా దేవాంశుకి కూడా పెట్టామన్నమాట. సేమ్ పెట్టాము ఇద్దరికి, వాళ్ళ డాడీ సన్ను ఒకటే వేసుకోవాలి అని. కానీ మా బాబుది అయితే రాలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ముందే వచ్చేసింది అనమాట. ఇంకా తనైతే వెలిగించారు. ఇంకా నేను కూడా ఇప్పుడైతే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా వెలిగించి అమ్మవారికి హారతిలాగా చూపించి ఇంకా ప్రతి గుమ్మం దగ్గర అయితే పెట్టేస్తాను అనమాట. నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా ఫ్యామిలీ ఎలా రెడీ అయ్యామో కామెంట్ చేయండి. మీరెంత మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా పాపతో కూడా వెలిగిస్తామనేసి వెలిగించమంటే పట్టుకుంది. పట్టుకుని ఆ నిప్పు ఉంటుంది కదా, దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకి తెలియదు కదా ఇంకప్పుడే. ఇంకా ట్రై చేస్తుంటే నేనైతే తీసుకున్నాను వద్దు అన్నట్టుగా. ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యి ఇలా అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీపావళి పండుగ మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కమెంట్ అయితే చేయండి. మేమైతే ఇలా జరుపుకున్నాం అనమాట. ఇంకా అన్నీ వెలిగించేసిన తర్వాత అమ్మవారికి హారతిలాగా ఇచ్చేసేసి ఇంకా ప్రతి గుమ్మం దగ్గర అయితే పెట్టేశాను అనమాట. నేను కమల పువ్వు ఒకటి దొరకలేదు ఫ్రెండ్స్, ఏంటో ఇక్కడ కమల పువ్వు కూడా పెడతాను, లక్ష్మికి ఇష్టం కాబట్టి. కానీ కమల పువ్వు అయితే మా హస్బెండ్ మార్నింగే పంపించాను, కానీ కనిపించలేదు అనేసి అన్నారు. చూడాలి, ట్రై చేయాలి, రేపు ఏమైనా దొరికిద్దేమో. ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా? మేమైతే ఇలా జరుపుకున్నాము. ప్రతి గుమ్మం దగ్గర కూడా నేనైతే ముందే ముగ్గు అన్నీ వేసుకుని ఆకు అన్నీ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆకులు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ప్రసాదం కూడా చిన్న చిన్నగా బెల్లం ముక్క లాంటిది, పటికి బెల్లం ఉన్నాయి. ఆ స్టోన్స్ అయితే ప్రతి ఎక్కడ దీపారాధన చేశానో అక్కడ అన్ని చోట కూడా పెట్టుకుంటాను అనమాట. గోడ మీద ఒక 5, ప్రతి గుమ్మం దగ్గర అటు ఒకటి ఇటు ఒకటి అయితే పెట్టుకున్నాను అనమాట. మా పాప ఏంటో తెలియక మధ్యలోంచి వస్తుంది. కానీ గాలికి ఫ్రెండ్స్ అసలు పెట్టిన కొంతసేపు ఉన్నట్టున్నాయి అంతే కొండెక్కేసినాయి. ఎందుకంటే ఫుల్ గాలి వస్తుంది. మా ఇంటి పక్కనే ఓపెన్ ప్లేస్ అనమాట. గాలికి బాగా వచ్చేస్తుంది. వాటర్గా ఇదేంటిది వాటర్ దీపాలు కూడా వచ్చేసినాయి కదా. కానీ ఎందుకులే ఎప్పుడు కూడా ఆయిల్తోనే వెలిగిస్తా అనేసి నేనైతే తీసుకోలేదు. ఆ సాంప్రదాయాన్ని ఎందుకు పోగొట్టడం అనేసి నేనైతే ఆయిల్తోనే దీపారాధన అయితే చేశాను ఫ్రెండ్స్. అవి అనుకో చక్కగా వాటర్తో పెట్టినవి అయితే ఏమి గాలికి కానీ దేనికి కానీ అస్సలు ఆరవు. ఇది వచ్చేసరికి పద్ధతి మనం కొండెక్కేయడమే, అవి వెలిగించుకోవడమే నా పని. ఇంకా ఇంకేంటి, మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేశారు దీపావళికి, మీరు ఎలా జరుపుకున్నారు, ప్రతిదీ కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ప్రతి గుమ్మం దగ్గర అయితే నేను ఇలా అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి ముగ్గు అయితే ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా నేను వచ్చేసరికి పువ్వులు అనేది ఏమీ వేయలేదు ముగ్గులో, ఎందుకంటే క్రాకర్స్ అవి కాలుస్తారు మళ్ళీ అవన్నీ పువ్వులు ఎందుకు అన్నట్టుగా నేనైతే సింపుల్గా అయితే అలా ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు మేము ఎక్కడే కాల్చాలి కాబట్టి ఇంకా లోపల పెట్టడానికి పువ్వులతో డెకరేషన్ చేయడానికి మా పిల్లలతో అయితే అస్సలు అవ్వదు. ఇప్పటికే మా పాప అది ఏంటా అన్నట్టు దీపాన్ని ముట్టుకోవడానికి ట్రై చేస్తుంది. ఇంకెందుకులే అన్నట్టు నేనైతే పెట్టలేదనమాట. మా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాతే నేను అప్పుడు పెడతాను, ఇప్పుడైతే పెట్టను ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలతో చాలా భయం, ఇంకా వాళ్ళని కాపాడుకుంటూ ఉండాలి మనం, వేరే ఏమీ చెయ్యకుండా. ఇంకా ప్రతిదీ అయితే ఆకు అయితే పెట్టుకునేసి ఇంకా ముందే అయితే పసుపు కుంకుమ అయితే రాసేసుకున్నాను, ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా దీపం పెట్టేసి చిన్న పటికి బెల్లం అయితే పెట్టేశాను ప్రతి దీపం దగ్గర. ఇంకా పెట్టేసి ఇంకా అమ్మవారికి కూడా దీపాలు ఇంకా అన్నీ చూపించేసి ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్ అమ్మవారికి. ఇంకా పసుపు కుంకుమతో కొంచెం కొంచెం అయితే నేనైతే మామూలుగా ఇలా కుంకుమార్చన చేసినట్టు అయితే చేశాను. ఇంకా చేసి ఇంకా అమ్మవారికి అయితే నమస్కరించేసుకున్నాం అనమాట. ఇంకా మా బాబుని అందరిని అయితే పిలుస్తున్నాను, రా రా దేవాంశు రా దేవాంశు అని. ఇంకా అందరూ అయితే వచ్చారనమాట. మేమైతే ఇంక ఇలా అయితే నమస్కరించేసుకున్నాము అమ్మవారిని, నేను మా హస్బెండ్ మా పిల్లలు. మీరు కూడా ఏ ఐటమ్స్ చేశారు, ఏ స్పెషల్స్ చేశారు, ఎన్ని బాంబులు కాల్చారు, ఎన్నింటి వరకు కాల్చారు, ఏ టైం వరకు కాల్చారు, ఎంత బాగా జరుపుకున్నారో కమెంట్ రూపంలో కమెంట్ అయితే చేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. క్రాకర్స్ వచ్చేసరికి నేనైతే ఏం వెలిగించలేదు ఫ్రెండ్స్, ఒక్క కాకర పువ్వు అనుకుంటే వెలిగించాను అంతే. మా పాప సౌండ్కి చాలా అంటే చాలా భయపడిపోయింది పాపం, చాలా బాగా ఏడ్చేసింది. ఈవినింగ్ 6 వరకు అయితే పెద్ద సౌండ్లు ఏమి రాలేదు. ఆఫ్టర్ 6 నుంచి అసలు బీభత్సమైన సౌండ్లు ఇక్కడ. ఇంకా మా పాప అయితే చాలా భయపడిపోయింది, అసలు బయట ఉండొద్దని చెప్తుంది. లోపలే డోర్లేసి దాన్ని పట్టుకునే ఉండాలంట. నేను నుంచుని ఉన్నా సరే ఉండట్లేదు, పడుకుని తనను పట్టుకునే అంతవరకు అసలు ఉండట్లేదు, బాగా వెయిట్ చేస్తుంది. ఇంకా సరేలే అనేసి నేనైతే ఒక కాకరపొత్తి అయితే వెలిగించేసి నేను లోపలికైతే వెళ్ళాను అనమాట.
మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ కూడా చేయండి. మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము ఆ దేవుడి దయ వల్ల. దేవుడికైతే ఇలా నమస్కరించేసుకొని మేమైతే పూజ అయితే జరుపుకున్నాము. ఇంకా ఇద్దరం అయితే దేవుడికైతే నమస్కరించేసుకుని అక్షింతలు అయితే వేసుకున్నాము. ఇంకా ప్రతి ఫెస్టివల్కి కూడా మా హస్బెండ్తో కూడా నేను అక్షింతలు అయితే వేయించుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు కూడా మా హస్బెండ్తో అయితే అక్షింతలు అయితే వేయించేసుకుంటాను. ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా బయట అన్ని దీపాలు పెట్టేసి వచ్చి హారతి అయ్యి ఇచ్చేసాము అనమాట. ఇచ్చేసి ఇంకా దేవుడికి నమస్కరించుకుని ఇంకా క్రాకర్స్ అయితే కాల్చడానికి అయితే వెళ్తారు వీళ్ళు. మా బాబు అసలు రా డాడీ క్రాకర్స్ కాలుద్దాం, రా డాడీ క్రాకర్స్ కాలుద్దాం అని తెగ పిలుస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఇలా అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. అందరికీ ఫైనల్గా హ్యాపీ దీపావళి. అందరూ ఎలా జరుపుకున్నారో కమెంట్ అయితే చేయండి. నేను ఇంకా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మహాలక్ష్మి తల్లి మంత్రం కూడా 11 సార్లు 108 సార్లు కూడా జపించుకోవచ్చు, కానీ నాకు కుదరదు. నేనైతే 11 21 సార్లు జపించాను అంతే. ఇంకేంటి మీరు ఎలా జరుపుకున్నారు, మీరు ఎలా నమస్కరించుకున్నారు, ప్రతి విధంగా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దీపావళి. అందరూ ఎలా జరుపుకున్నారు? మా ఇంటి మహాలక్ష్మి తల్లి అయితే ఇలా ఉన్నారు. నేనైతే గోధుమలతో అయితే దీపం చేశాను ఫ్రెండ్స్.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత క్రాకర్స్ అయితే కాల్చడానికి అయితే వచ్చామన్నమాట. వన్ బై వన్ ఇంకొకటి మా హస్బెండ్ అయితే పెడుతున్నారు. ఇంకా నేనైతే కొంతసేపు ఉండి ఇంకా లోపలికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వెలిగించారు. మ్యాక్సిమం నేను ఏం వెలిగించలేదు, ఒక్క కాకర పువ్వు అయితే వెలిగించాను అనమాట. ఎలా వెలిగించాము ఏంటనేది అంతా కూడా వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా మా పాప అయితే పడుకుంది. ఇంకా నేనైతే అవి అయితే కాల్ చేసి లోపలికి వచ్చి ఇంకా మా పాప ఒకటే ఏడుపు అనమాట. ఇంకా పడుకోబెట్టి ఇంకా మా హస్బెండ్కి అయితే టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇంకా నేను వచ్చేసరికి నైట్కి అయితే గారెలు అయితే రుబ్బాను ఫ్రెండ్స్. ఆ గారెలే వేస్తున్నాను అనమాట. నాకు ఇదివరకు అసలు గారెలు వేయడమే వచ్చేది కాదు, కానీ ఇప్పుడు ఈ మధ్య నేర్చుకున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతానికి చేశాను, మళ్ళీ ఇప్పుడే చేయడము. అంతకుముందు చేసినప్పుడు బాగా గట్టిగా వచ్చేసేవి, ఇప్పుడు కొంచెం తెలిసి ట్రిక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలా వస్తాయి ఏంటో తెలీదు. ఇంకా మా పాప అయితే పాపం పడుకుంది. ఇంకా సౌండ్స్కి అయినా లెగిసిపోతుంది ఫ్రెండ్స్. బాగా అందరూ కూడా క్రాకర్స్ వేస్తారు కదా, ఆ సౌండ్స్కి బాగా లెగిసిపోతుంది. ఇంకా నేనైతే స్పీడ్గా వేసేసి మా హస్బెండ్కి టిఫిన్ అవి పెట్టేసి తినేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మా పాప దగ్గరికి. ఎందుకంటే ఉలుక్కు పడిద్ది, భయపడిద్ది అసలు బాగా సౌండు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా అయిపోయింది అనమాట. లోపలికి అయితే వచ్చేసారు ఇంకా మా హస్బెండ్ కూడా. ఇంకా నేనైతే స్నాక్స్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఫ్రెండ్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి, ఎవ్వరు అయితే మర్చిపోవద్దు. Please do like and subscribe friends. Bye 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 everyone, bye.